Hi friends, welcome to my channel. ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నామండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఆలుగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆలుగడ్డ ఫ్రై ఈ విధంగా గోల్డ్ కలర్లో రావాలండి. మొత్తం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలండి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకోనండి. రెండు ఎండుమిరపకాయలు తాలింపుకు మనం ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు గుండ్లు అన్నీ వేసుకొని కొద్ది కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా ఎల్లిపాయ వేసుకోవాలండి. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది ఎల్లిపాయతో, బాగుంటుందండి. తర్వాత ఆలుగడ్డలు వేసుకోవాలండి ఫ్రై చేసి. కొద్దిగా కారం వేసుకో, ఎల్లిపాయ కారం వేసుకోవాలండి. కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకోవాలండి. అంతే, క్రిస్పీగా ఆలు ఫ్రై రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మన అన్నంలోకైనా పప్పుచారులోకైనా నంచుకొని తినొచ్చండి, బాగుంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.